ఈ రోజు మనం ఒక అద్భుతమైన టెక్నాలజీ గురించి మాట్లాడబోతున్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా తయారీ పరిశ్రమలను రూపాంతరం చేస్తోంది. అదే Cognex OneVision A I platform. ఈ AI ఎలా పనిచేస్తుంది? ఫ్యాక్టరీలను ఎలా స్మార్ట్ చేస్తోంది? మన జీవితాలపై దీని ప్రభావం ఏమిటి? ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? Let's get started. ఊహించండి, ఒక factory లో వందల కొద్దీ ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. సాధారణంగా ప్రతి ఉత్పత్తిని చెక్ చేయడానికి రోజులు, వారాలు పడుతుంది. కానీ ఒక సాఫ్ట్వేర్ ఉంది, అది కేవలం నిమిషాల్లో ఈ పనిని పూర్తి చేస్తుంది. అది కూడా మనిషి కంటే ఎక్కువ ఖచ్చితత్వంతో. ఈ మాయాజాలం చేస్తున్నది Cognex OneVision, ఒక క్లౌడ్ ఆధారిత AI ప్లాట్ఫామ్. ఈ టెక్నాలజీ ఫ్యాక్టరీలను స్మార్ట్గా, వేగవంతంగా, ఖర్చు తక్కువగా మార్చేస్తోంది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, ఇది భవిష్యత్తు. కాగ్నెక్స్ అనేది ప్రపంచంలోనే number one industrial machine vision company. వీళ్ళు తాజాగా తీసుకొచ్చిన one vision అనేది క్లౌడ్ ఆధారిత AI ప్లాట్ఫామ్. ఇది ఫ్యాక్టరీలలో vision సిస్టమ్స్ ని రూపాంతరం చేస్తోంది. సాధారణంగా ఫ్యాక్టరీలలో ఉత్పత్తులను చెక్ చేయడానికి, లోపాలను గుర్తించడానికి చాలా సమయం, ఖరీదైన హార్డ్వేర్, నైపుణ్యం ఉన్న సిబ్బంది అవసరం. కానీ one vision ఈ సమస్యలన్నింటినీ తొలగిస్తోంది. ఎలాగంటే, స్మార్ట్ vision సిస్టమ్స్ ఈ AI ఉత్పత్తులలో లోపాలను సెకన్లలో గుర్తిస్తుంది. ఉదాహరణకు కార్లు, ఫోన్లు లేదా ఆహార ప్యాకెట్లు తయారు చేసే ఫ్యాక్టరీలలో ఈ AI ప్రతి ఉత్పత్తిని స్కాన్ చేసి లోపం ఉంటే వెంటనే చెబుతుంది. క్లౌడ్ ఆధారిత సొల్యూషన్ ఈ సాఫ్ట్వేర్ ఇంటర్నెట్లో రన్ అవుతుంది. అంటే ఖరీదైన హార్డ్వేర్ కొనాల్సిన అవసరం లేదు. ఒక ల్యాప్టాప్ లేదా టాబ్లెట్తో ఎక్కడి నుంచైనా ఈ సిస్టమ్ని ఉపయోగించవచ్చు. స్మార్ట్ డిఫెక్ట్ detection ఈ AI సెకన్లలో ఉత్పత్తులలో లోపాలను గుర్తిస్తుంది. ఉదాహరణకు స్మార్ట్ఫోన్ స్క్రీన్లో చిన్న స్క్రాచ్ ఉందా? లేదా కారు ఇంజిన్ పార్ట్లో ఏదైనా లోపం ఉందా? one vision వెంటనే గుర్తిస్తుంది. స్కేలబిలిటీ చిన్న factory అయినా పెద్ద ఇండస్ట్రీ అయినా ఈ సిస్టమ్ అన్నిటికీ సరిపోతుంది. ఒకే సాఫ్ట్వేర్తో బహుళ ఫ్యాక్టరీలను నిర్వహించవచ్చు. సింపుల్ ఇంటర్ఫేస్ ఈ సిస్టమ్ని ఉపయోగించడానికి పెద్దగా టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేదు. సాధారణ సిబ్బంది కూడా నిమిషాల్లో దీన్ని నేర్చుకోవచ్చు. అంటే ఈ టెక్నాలజీతో ఫ్యాక్టరీలు వేగవంతంగా, ఖచ్చితంగా, తక్కువ ఖర్చుతో పనిచేయగలవు. కాగ్నెక్స్ సంస్థ దాదాపు పది సంవత్సరాల పరిశోధన తర్వాత ఈ సాఫ్ట్వేర్ని తీసుకొచ్చింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఫ్యాక్టరీలను మార్చేస్తోంది. one vision AI ఒక సాధారణ కంప్యూటర్ ప్రోగ్రాంలా కాదు.
ఇది క్లౌడ్లో పనిచేసే ఒక స్మార్ట్ సిస్టమ్. దీన్ని ఉపయోగించడానికి factory లో కెమెరాలు, సెన్సార్లు ఉంటాయి. ఈ కెమెరాలు ఉత్పత్తులను స్కాన్ చేస్తాయి, ఆ డేటాను క్లౌడ్లో ఉన్న one vision సాఫ్ట్వేర్కి పంపిస్తాయి. అక్కడ AI ఆ డేటాను విశ్లేషిస్తుంది, లోపాలను గుర్తిస్తుంది, రిపోర్ట్ని సెకన్లలో ఇస్తుంది. ఉదాహరణకు, ఒక స్మార్ట్ ఫోన్ తయారీ కంపెనీలో డిస్ప్లేలో చిన్న స్క్రాచ్ లేదా బటన్ సరిగ్గా పనిచేయకపోతే one vision AI వెంటనే గుర్తిస్తుంది. ఇది మనిషి కంటే వేగంగా, ఖచ్చితంగా పనిచేస్తుంది. అంతేకాదు, ఈ AI నేర్చుకుంటూ ఉంటుంది. ఎంత ఎక్కువ డేటా చూస్తే అంత స్మార్ట్గా మారుతుంది. ఇంకొక ఉదాహరణ, ఒక కారు తయారీ factory లో ఇంజిన్ పార్ట్స్లో లోపాలను గుర్తించడానికి సాధారణంగా రోజులు పడుతుంది. కానీ వన్తో ఈ పని కొన్ని నిమిషాల్లో పూర్తవుతుంది. ఈ సిస్టమ్ ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్, ఆహార పరిశ్రమల్లో ఇప్పటికే వాడబడుతోంది. ప్రస్తుతం ఇది కాగ్నెక్స్ యొక్క Insight three thousand eight hundred మరియు eight thousand nine hundred vision సిస్టమ్స్లో అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి మరిన్ని ఉత్పత్తుల్లో వస్తుంది. అంతేకాదు, ఈ సిస్టమ్ని సెటప్ చేయడానికి నెలలు పట్టదు. కేవలం నిమిషాల్లో సెటప్ చేయవచ్చు, ఎందుకంటే దీని ఇంటర్ఫేస్ చాలా సింపుల్గా డిజైన్ చేశారు. ఇది చిన్న ఫ్యాక్టరీలకు కూడా సులభంగా ఉపయోగపడుతుంది. ఈ టెక్నాలజీ మన జీవితాలను ఎలా మారుస్తుంది చూద్దాం. తక్కువ ధరలు. ఫ్యాక్టరీలు తక్కువ ఖర్చుతో ఉత్పత్తులు తయారు చేస్తే మనం కొనే స్మార్ట్ఫోన్లు, కార్లు, ఆహార పదార్థాలు చౌకగా దొరుకుతాయి. నాణ్యమైన ఉత్పత్తులు. one vision AI లోపాలను ముందే గుర్తిస్తుంది కాబట్టి మనం కొనే ఉత్పత్తులు మరింత సురక్షితంగా, నాణ్యంగా ఉంటాయి. ఉదాహరణకు, కార్లలో లోపాలు తగ్గితే రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు. AI వాడే కంపెనీలకు కొత్త రకం ఉద్యోగ అవకాశాలున్నాయి. AI ట్రైనర్స్, డేటా సైంటిస్టులు, టెక్ సపోర్ట్ స్టాఫ్ వంటి ఉద్యోగాలు యువతకు అవకాశాలు కల్పిస్తున్నాయి. భారతదేశంలో ప్రభావం. మన దేశంలో, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చిన్న, మధ్య తరగతి ఫ్యాక్టరీలు ఈ ఏఐని ఉపయోగిస్తే గ్లోబల్ మార్కెట్లో మన ఉత్పత్తులు మరింత పోటీపడగలవు. ఉదాహరణకు, హైదరాబాద్లోని ఎలక్ట్రానిక్స్ తయారీ యూనిట్లు ఈ టెక్నాలజీతో మరింత సమర్థవంతంగా పనిచేయవచ్చు. అంతేకాదు, ఈ టెక్నాలజీ ఆహార పరిశ్రమలో కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు, బిస్కెట్లు, చాక్లెట్లు తయారు చేసే ఫ్యాక్టరీలలో packaging లో లోపాలను ఈ AI సెకన్లలో గుర్తిస్తుంది. దీనివల్ల మనం కొనే ఆహార పదార్థాలు మరింత సురక్షితంగా ఉంటాయి. Cognex OneVision లాంటి టెక్నాలజీలు భవిష్యత్తులో మన ప్రపంచాన్ని మరింత స్మార్ట్గా మారుస్తాయి. ఇప్పటికే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్, ఆహార పరిశ్రమల్లో ఈ AI పెద్ద మార్పులు తెస్తోంది. రానున్న రోజుల్లో మన ఇళ్లలో కూడా ఇలాంటి AI సిస్టమ్స్ చూడొచ్చు. ఉదాహరణకు, మన ఫ్రిడ్జ్లో ఆహారం ఎప్పుడు పాడైందో చెప్పే AI సిస్టమ్స్ రావచ్చు.
లేదా మన ఇంట్లోని ఎలక్ట్రానిక్ ఉపకరణాలను స్వయంచాలకంగా రిపేర్ చేసే AI సొల్యూషన్స్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ టెక్నాలజీ భారతదేశంలోని తయారీ పరిశ్రమలను గ్లోబల్ స్థాయిలో మరింత బలోపేతం చేస్తుంది. మన దేశంలోని యువత ఈ రంగంలో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటే భవిష్యత్తులో గ్లోబల్ టెక్ లీడర్స్గా మారే అవకాశం ఉంది. స్నేహితులారా, AI లాంటి టెక్నాలజీ మన జీవితాలను, పరిశ్రమలను మార్చేస్తోంది. ఈ రంగంలో మీరు కూడా భాగం కావాలనుకుంటే A I, data science, machine learning గురించి నేర్చుకోండి. ఈ రంగంలో భవిష్యత్తు ఉంది. ఈ వీడియో గురించి మీ ఆలోచనలు, one vision AI గురించి మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన టెక్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. జై హింద్.